శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూన్ పదహారవ తేదీ సోమవారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశి అధిపతి కుజుడు. మేషరాశి వ్యక్తులకు అదృష్టయోగం ఉంది. శుభ ఫలితాలు మీరు రేపటి రోజున అందుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా మీ అర్హతకు తగిన అవకాశాలు మీకు కెరియర్ పరంగా రాబోతూ ఉన్నాయి. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. అనాలోచిత నిర్ణయాలు మీరు రేపటి రోజున తీసుకోవద్దు. ఆశించిన ఫలితాలు మీకు సిద్ధిస్తాయి. ఆత్మగౌరవాన్ని మీరు అయితే కాపాడుకుంటారు. ఆటంకాలు ఏమైనా ఎదురైనా అంతిమ విజయం మీదే అవుతుంది. ఓ సమస్య నుంచి మీరు బయటపడతారు. గతంలో మిమ్మల్ని ద్వేషించిన వాళ్ళే ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని ప్రేమిస్తారు. మిత్రుల సూచనలు మీరు పరిగణలోకి తీసుకోండి. మనోబలంతో నిర్ణయాలు తీసుకోవాలి. నిర్భయంగా వ్యవహరించండి. ధర్మబద్ధంగా కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. ఓర్పు అవసరం. పనిలో ఒత్తిడి లేకుండా జాగ్రత్త పడండి. వ్యతిరేక ఫలితాలు ఎదురైనా మీ కృషిని ఆపకండి. పెద్దలతో సంప్రదించిన తర్వాతనే మీరు ఏవైనా నిర్ణయాలు తీసుకోండి. ఇక గురుబలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. సరైన ప్రణాళికతోనే విజయాలు మీకు సాధ్యం అవుతాయి. సంభాషణలో స్పష్టత అవసరం. సకాలంలో డబ్బు అందుతుంది. కాకపోతే వృధా వ్యయాలను మీరు పరిహరించాలి. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొందరు ఇబ్బందులను మీకు సృష్టిస్తారు. సంయమనంతో మీరు వ్యవహరించాలి. బలమైన సంకల్పం అవసరం. ఏకాగ్రతను మీరు పెంచుకోవాలి. గ్రహదోషం అధికంగా ఉంది. కొన్ని ఫలితాలు వ్యతిరేకంగా ఉండొచ్చు. అయినా నిరాశ పడకండి. ఉద్యోగులకు మిత సంభాషణ మంచి చేస్తుంది. వ్యాపారంలో కొత్త ప్రయోగాలకు తగిన సమయం ఇది అయితే కానే కాదు. వృత్తి ఉద్యోగాలలో ప్రగతి సాధిస్తారు. ఆశించిన ఫలితాలు పొందుతారు. రేపటి రోజున వ్యాపార పరంగా మంచి సమయం అనేది సాగుతోంది. వ్యాపారాలలో ఉండే సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఇంట్లోని పరిస్థితులు మీరు అనుకూలంగా మార్చుకుంటారు. లాభదాయకంగా మారుతుంది. ఉద్యోగులకు చిక్కులేమైనా ఉంటే అవి తొలగిపోతాయి. పని ఒత్తిడి నుండి మీరు బయటపడతారు. తోటి ఉద్యోగుల నుంచి సహాయము అందుతుంది. శత్రువులు తగ్గుతారు. ఆరోగ్యం కోసం యోగా, వ్యాయామం, ధ్యానం లాంటివి చేయండి. సంతానం కలగడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం చాలా శుభ ఫలితాలను ఇస్తుంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున కాలం అనుకూలంగా మారుతుంది. ముఖ్యంగా మీరు చేసే పనులలో మీ ధైర్యమే మిమ్మల్ని కాపాడుతుంది. సాహసోపేతమైన నిర్ణయాలను మీరు తీసుకునే అవకాశాలున్నాయి. మీకు రేపటి రోజున విజయాలను సాధిస్తారు. ప్రతిభతో మీరు పెద్దలను మెప్పిస్తారు. ఆత్మవిశ్వాసంతో మీరు వ్యవహరిస్తారు. మనోబలంతో నిర్ణయాలను తీసుకుంటారు. ఇబ్బందులు ఏమైనా ఎదురైనా కానీ సంయమనం మీకు చాలా అవసరం. గ్రహదోషం వల్ల పరిస్థితులన్నీ కూడా మారుతాయి. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.